Teja Worldకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు కొత్త వాటితో అంటే కొత్త స్థలం చూపించడానికైతే మీ ముందుకు వచ్చాను. మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చూపిస్తానన్నది. ఇంకా ముందు ముందు చాలా మంచి వింతలు, విశేషాలు ఉన్నాయి. మీరు వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇది చూపించేది ఏమిటంటే బొర్ర గుహలు. బొర్ర గుహలు అనేవి మనకు అసలు అరకు వెళ్ళే దారిలో ఇవి ఉంటాయి. Waijak దగ్గర నుండి లోపలికి వెళ్తే మనం Waijak చేరామనుకోండి, అసలు ఈ బొర్ర గుహలకు వెళ్ళకుండా అసలు రాలేరు. అంటే Waijak కొంచెం దూరంలో ఈ బొర్ర గుహలు ఉంటాయి. చాలా బాగుంటాయి. చూసారా చెట్లతో ఎంత బాగున్నాయో కదా. అసలు వీటిని చూస్తుంటే అక్కడి నుంచి రావాలనిపించదు, అంత బాగుంటుంది. మరి ఈ బొర్ర గుహల గురించి తెలుసుకోవాలని ఎంతమందికి అనిపించని చెప్పండి. అసలు ఇవి ఎలా వెలిసాయి, ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవాలని కూడా ఉంటుంది. ఈ బొర్ర గుహలు అనేవి చాలా బాగా ఉంటాయి. ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా చాలా బాగుంటాయి. దూరం నుండే ఇంత బాగుంటాయి అంటే ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఎంత బాగుంటాయో కదా. మరి బొర్ర గుహలు అనేవి ఎలా ఏర్పడ్డాయి అంటే, బొర్ర గుహలు అనేవి ఈ గుహల గుండా ప్రవహించే గోస్తని నది నుండి ఏర్పడిన సహజ గుహల ప్రాంతంలో సున్నప్రాయ నిక్షేపాల నది ప్రవాహాల కారణంగా గుహలు ఏర్పడ్డాయి. కరిగిన సున్నప్రాయి చుక్కల నుండి చుక్కల వరకు కిందకు జారి గుహల్లో ఈ ఆకారం అనేది ఏర్పడింది. మరి ఇవి ఎక్కడున్నాయి అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఇవి ఎక్కడున్నాయి అంటే బొర్ర గుహలు అనేవి ఈ బొర్ర గుహలు భారత తూర్పు తీరంలో అరకు లోయలోని అనంతగిరి కొండల పరిధిలో ఉన్నాయి. సుమారు 2 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న గుహలు సముద్ర మట్టానికి 1400 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. మరి బొర్ర గుహల గురించి ఇంకా తెలుసుకోవాలంటే గుహల లోపల ఆధునిక దీపారాధన చేయడం, గుహల లోపల వింత వింత ఆకారాలు, రాళ్లపై రకరకాల రంగులు, నీడలు పడే విధంగా ఆధునిక దీప అలంకరణ అమర్చడం జరిగింది. ఇంతకుముందు అసలు ఇలా ఉండేది కాదు. ఇప్పుడంటే ఆధునిక దీపారాధన పెట్టారు. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. ఒకవేళ లోపలికి వెళ్ళి మనకి చూపించాలనుకుంటే ఈ బొర్ర గుహలను అనేటిని చూపించాలనుకుంటే ఎలా చూపించే వాళ్ళంటే కాగడాలతో గైడ్ల సహాయంతో గుహలు చూపించేవారు. ఇప్పుడైతే అలా కాదు, మంచిగా లైట్లు పెట్టి ఉన్నాయి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో కదా ఈ లైట్లు అనేవి. వావ్, గుహలలో లైట్లు వావ్, చూస్తుంటేనే ఇంకా చూడాలనిపిస్తుంది కదా. నేనైతే వెళ్ళలేదు ఈ గుహలకు, మా హస్బెండ్ అయితే వెళ్ళారనమాట. అందుకోసమనే మంచి మంచిగా ఇలా మనకు చూపించడం జరిగింది. వావ్, ఎంత బాగున్నాయో కదా గుహలు. లోపలికి వెళ్ళి చూస్తే ఎంత బాగుంటుంది. లైట్స్ పెట్టి అసలు ఈ సున్నపు రాయితోని ఇలా రాళ్ళు అనేవి ఇలా ఏర్పడ్డాయి అన్నమాట. ఈ గుహలు ఇలా ఏర్పడ్డాయి. మీకు ఇవి ఎంత బాగా నచ్చాయో కదా. మరి ఇంకా ఈ గుహలు లైట్స్ లోపల ఇది పెట్టి ఇంకా చాలా బాగా అలంకరించారు. వావ్, కానీ నడవడం చాలా కష్టం అనిపిస్తుంది. కానీ ఓపిక తెచ్చుకొని నడిచామనుకోండి, చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. అసలు మనకు నడిచిన అటే అనిపించదు, అంత బాగుంటుంది. అంటే ఆ అందాలను తిలకిస్తూ ఉంటే మనకు పడ్డ శ్రమంతా మర్చిపోతాము. ఇది Waijak వెళ్ళినప్పుడు తప్పకుండా, Waijak దగ్గరలోనే ఉంటుంది అరకు దగ్గర Borra guhalu. చాలా బాగుంటాయి. ఎంత బాగుంటాయి అంటే అసలు చూస్తేనే చూడాలనిపిస్తుంది కదా. చాలామంది టూరిస్టులు వెళ్తుంటారు. అసలు ఇది ఎప్పుడు వెళ్ళాలంటే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఈ అరకు ప్రాంతంకు వెళ్ళినప్పుడు అరకుకు దగ్గరలో ఉంటుంది ఈ Borra guhalu. అప్పుడు వెళ్ళినప్పుడు ఇది బాగా చూడవచ్చు ఈ బొర్ర గుహలను. మీకు ఇది ఎలా అనిపించింది? బాగా నచ్చింది కదా. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయి, అరకు సంబంధించిన వీడియోలు ఇంకా ముందు ముందు పెడతాను, తప్పకుండా చూడండి. నేనైతే వావ్, నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది. నేను కూడా వెళ్దామని అనుకుంటున్నాను. నేను వెళ్ళినప్పుడైతే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీద్దామని అనుకుంటున్నాను. వావ్, చూసారా లైట్స్తోని అసలు గుహల లోపల లైట్స్తోని ఎంత బాగా ఎంత అందంగా ఉన్నాయో చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది కదా. మీకు ఈ వీడియో బాగా నచ్చుతుందని నేనైతే తీసుకురమ్మని చెప్పాను.
ఎంత అసలు మనం తీసేది కొన్ని నిమిషాలే కానీ అక్కడ వెళ్తే ఎన్ని గంటలైనా అలా అలా ఉండాలనిపిస్తుంది. అంత బాగుంటుంది Borra guhalu. బొర్ర గుహల గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే మీరు మంచిగా తెలుసుకోండి. చాలా బాగుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Tejaworld ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ గుహలు ఎలా ఉన్నాయో మాకైతే కామెంట్ చేసి చెప్పండి. వావ్, చాలా బాగున్నాయి కదా. Like, share, subscribe.